శివైరించి వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. నారాయణ సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానామాలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. అజ్ఞానాం జాహ్నవీతీర్థం విద్యాతీర్థం వివేకినాం సర్వేషాం సుఖదం తీర్థం భారతీతీర్థమాశ్రయే. శ్రీభారతీతీర్థమాశ్రయే. భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ విష్ణురూపాయ నమః శివాయ. శ్రీ దుర్గాయై నమః. శ్రీ దుర్గాయై నమః. శ్రీ దుర్గాయై నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. శ్రీ శారదాచంద్రమౌళీశ్వరాభ్యాం నమః. శ్రీమజ్జగద్గురవే నమః. జగదంబామయమైన ఈ సభా సదస్సుకి సవనీయ నమస్సులు సమర్పణ చేసుకుంటూ వశిన్యాది వాగ్దేవతలు లలితా పరమేశ్వరి యొక్క ఆజ్ఞతో అనుగ్రహంతో ప్రసాదించిన సహస్రనామ స్తోత్ర శాస్త్రం, హయగ్రీవ స్వామి వారు బోధిస్తున్న అగస్త్యుల వారికి తెలియజేస్తున్న బ్రహ్మ విద్య, నేటి రోజున దుర్గా మంత్ర విశేషములకు సంబంధించిన నామముల వరుసలో మనం ఉన్నాం. నిస్తులా నీలచుకురా నిరపాయ నిరత్యయ అయిన తల్లి దుర్లభ దుర్గమా దుర్గా. దుర్గా స్వరూపాన్ని ఆవిష్కరిస్తున్న తీరు వశిన్యాది వాగ్దేవతలు ఎంత అద్భుతంగా చేస్తున్నారంటే, దుర్గా అంటే ఏమిటో మొదటి రెండు నామాలతో చూపించారు, దుర్లభ దుర్గమ. నిజానికి ఈ వాక్యంలో మనం పరిశీలించినట్లయితే దుర్లభ దుర్గమ దుర్గా దుఃఖ హంత్రి సుఖప్రద దుష్ట దూర దురాచార సమని దోషవర్జిత అన్నప్పుడు దుర్గా మంత్రంలో ప్రధానంగా చెప్పబడే దుంబీజం వరుసగా వస్తుంది మనకి పరిశీలిస్తే. అందుకే నామాలను మనం ఆవృత్తి చేసుకుంటే దుర్గా మంత్ర జపం చేసినట్లే. దుర్గా అంటే ఏమిటో నిర్వచనం చూపించారు. ఆ దుర్గాదేవిని ఉపాసిస్తే ఏం జరుగుతుందో తర్వాత రెండు నామాల్లో చెప్తున్నారు. కనుక దుర్గా అనే మధ్యనామం తీసుకుని అటు రెండు ఇటు రెండు మనం పరిశీలిస్తే మొదటి రెండు నిర్వచనం, మిగిలిన రెండు ఉపాసనా ఫలం. నిర్వచనం ఏంటి? దుర్లభ దుర్గమ. ముందు పరబ్రహ్మగానే నిర్వచనం చెప్పుకోవాలి కనుక దుర్లభము దుర్గమమైన పరతత్వమే దుర్గా. అటువంటి దుర్గాదేవి ఉపాసన వల్ల ఫలం ఏమిటి? దుఃఖహంత్రి సుఖప్రద, ఇది ఫలం. ఇలా ఆవిష్కరిస్తూ ఇంకా దుర్గాతత్వాన్ని తర్వాత నామాలు చెప్పబోతున్నారు. నిన్న దుర్గా అనే దానికి మనం చెప్పుకున్న అర్థాలు మననం చేసుకుంటే, ఏది ఉపనిషత్తుల్లో చెప్పబడుతూ యోగులకు అతి ప్రయాసతో తెలియబడేటువంటి పరతత్వమో ఆ తల్లియే దుర్గా అని చెప్పబడుతున్నది. వేదాంతమునందు ఈ తల్లి బ్రహ్మజ్ఞానం, వేదమునందు ఈ తల్లి యజ్ఞఫలప్రదాయిని. ఇది తెలుసుకోవాలి. వేదం రెండు భాగాలు కదా, కర్మకాండ జ్ఞానకాండ. కర్మకాండలో యజ్ఞఫలప్రదాయినిగా ఈవిడ ఎవరు ఏ కోరికతో యజ్ఞం చేస్తున్నారో వారికి ఆ ఫలములు ఇస్తూ యజ్ఞస్వరూపుడుగా ఉంది కర్మకాండలో. జ్ఞానకాండలో ఈ తల్లి వేదాంత విద్యారూపిణిగా ఉన్నది. కర్మకాండలో ఎక్కడ కనబడుతుందంటే కర్మ ఫలేషు జుష్టాం, కర్మఫలముల యందు ఆరాధింపబడుతూ ఉన్నటువంటిది. అయితే యజ్ఞం దేని యందు చేస్తారు? అగ్నిహోత్రుని యందు చేస్తారు. అగ్నిముఖావే దేవాహ, ఏ దేవత రావాలన్నా అగ్నిముఖం నుంచే రావాలి. జాతవేదసే సునవా అన్నా జాతవేదో మమావహ అన్న శ్రీ సూక్తంలో చెప్పిన దుర్గా సూక్తంలో చెప్పిన జాతవేదుడే. జాతవేదుడంటే ఎవరు? అగ్నిహోత్రుడు, యజ్ఞాగ్ని. అయితే జాతవేద అనే శబ్దానికి చాలా విశేషములు. వేదముల నుంచి కలిగిన వాడు ఒక అర్థము, వేదములు ఆయన నుంచి కలిగేను ఒక అర్థం, రెండు అర్థాలు.
వేదములు ఎవరి నుంచి కలిగే? నిజానికి పరమేశ్వరుడి నుంచి కలిగే. అందుకే పరమేశ్వరుడే జాతవేదుడు. మన అగ్నిహోత్రంలో ఆరాధన చేస్తున్నామంటే మనం రగిల్చినటువంటి ఆ నిప్పు కాదు అక్కడ చెప్పబడుతున్నది, అంతవరకు అది నిప్పే, కానీ మంత్ర సంస్కారం చేత అది పరమేశ్వరుడైనది. అందుకే రుద్రో యయేషదగ్ని అని మళ్ళీ శాస్త్రమే చెప్తున్నది. రుద్రస్వరూపమే అగ్ని. హవిస్సుల్ని ఆహరిస్తుంది గనక అగ్నికే హరి అని పేరు. హరి అన్నా హరుడన్నా అగ్నిహోత్రమే. అందుకే భారతీయ సంస్కృతిలో పరమేశ్వరుణ్ణి ఏ దేవతా రూపంగా ఆరాధించాలన్నా మాధ్యమం మాత్రం అగ్ని. అందుకే దేవతలు కూడా పరమేశ్వరిని గాని పరమేశ్వరుణ్ణి గాని ఆరాధించాలంటే వహ్ని పురోగమాస్తే. ఎక్కడుంది వాక్యం? సప్తశతిలో ఉంది. వహ్ని పురోగమాహ. అగ్నిదేవుణ్ణి ముందు పెట్టుకు వెళ్తూ ఉంటారట. అగ్ని వాళ్ళకి లీడర్, అగ్రే నియతీత అగ్ని. కనుకనే అగ్ని శబ్దం పరమేశ్వరుడికి వర్తిస్తున్నది. యజ్ఞాగ్నికి కూడా పరమేశ్వర శక్తిని అందులో ఆవాహన చేసి అగ్ని ముఖావై దేవాహ, సర్వదేవతల్ని అగ్ని ద్వారానే మనం సంతృప్తిపరుస్తున్నాం. చూడండి, శైవులైనా రుద్రయాగం చేయాలంటే అగ్ని కావాల్సిందే. వైష్ణవులైనా ఒక నారాయణ యాగం చేయాలన్నా సుదర్శన యాగం చేయాలన్నా అగ్ని కావాల్సిందే. ఇక అమ్మవారి యాగం అగ్ని. అంతెందుకండి, ఈ తల్లి పుట్టింది మహాయాగం యొక్క అగ్నిలోంచే కదా. కనుక జాతవేదసే ఆవాహన అనేటువంటిది ఏ దేవతా స్వరూపాన్నైనా దాని నుంచి ఆవిష్కరించుకోవాలి. అందుకే దేవతను ఆరాధన చేసి అగ్నియందు ఆ అగ్నినే నువ్వు స్త్రీ రూపమైన లక్ష్మిగా రమ్మని శ్రీ సూక్తంతో పిలిచాం. నువ్వు దుర్గా రూపంగా అనుగ్రహించాలని దుర్గా సూక్తంగా పిలిచాం. ఇవాళ ఈ చర్చ చేయడానికి కారణమైన ఒక ఉపాసకులు ప్రారంభంలోనే నన్ను దీనికి సంబంధించిన ప్రేరణ ఇచ్చారు. కాబట్టి వారి ఉత్సాహంతో ఈ విషయంలో మనం ప్రవేశిస్తున్నాం. కనుక ఏ విధంగా అగ్నిహోత్రం నుంచి అమ్మవారిని మనం ఆవిష్కరించుకుంటున్నాం తెలిసింది కదా. కనుక ఈ అగ్ని ఎవరు? పరమేశ్వర స్వరూపమే. ఆ పరమేశ్వర స్వరూపమే దుర్గగా అనుగ్రహిస్తుంది. ఆయన శక్తిని మనం ఇక్కడ దుర్గగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. కనుక అక్కడ జాతవేదసే సునవ అన్నప్పుడు ఆ పరమేశ్వరుని మనం ప్రార్థిస్తూ నీ శక్తి దుర్గగా మమ్మల్ని అనుగ్రహించాలి అని అక్కడి నుంచి అగ్ని స్వరూపాన్ని దుర్గగానే పిలుచుకుంటూ వెళుతున్నాం. అలాగే శ్రీ సూక్తంలో కూడా జరుగుతున్న అంశం. నిజానికి అసలైన అగ్ని ఏంటో మనం చెప్పుకున్న అంతర్నిరంతరమనింధన మేధ అని మొదటి రోజున లేదా రెండో రోజున మనం చెప్పుకున్న అర్థం. ఆ లోపల జ్వలించేటటువంటి ఆ జ్ఞాన రూపమైనటువంటి చిదగ్ని ఉన్నదో ఆ చిదగ్నియే మనకు దుర్గగా అనుగ్రహించాలి. అందుకు మనలో ప్రకాశించే చిదగ్నినే ప్రార్థన చేస్తున్నాం. కనుక దుర్గ యొక్క తత్వం చాలా విశిష్టమైనటువంటిది. అంత విస్తారంగా ఉందంటే ఆ తల్లే వేద భాగమనందు యజ్ఞ భాగమనయందు దుర్గగా చెప్పబడుతూ దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే సుతరశితరసే నమః అని కీర్తింపబడుతున్నది. తాం అగ్నివర్ణాం తపసాజ్వలంతి, ఆ అగ్ని యందే ఆ తల్లి జ్ఞానస్వరూపిణిగా ప్రకాశిస్తూ గోచరిస్తున్నది అని అక్కడ మనం నమస్కారం చేసుకుని అటువంటి దుర్గని శరణు వేడుతున్నాం అని. చిత్రం ఏంటంటే వేదం గాని ఉపనిషత్తు గాని శరణు వేడుతున్నామనే మాట అమ్మవారి దగ్గరే ఎక్కువ చెప్పింది మనం పరిశీలిస్తే.
శరణు వేడుతున్నాం, శరణ్యే. అందుకు దుర్గాదేవి అంటేనే శరణ్య శక్తి, ఆశ్రయ శక్తి. ఇది దుర్గము అంటే మనకు లోకంలో కోట అని వ్యవహారం ఉన్నది. దుర్గము కోటలోకి చేరిపోయాక చాలా భద్రత ఉంటుంది. ఎందుకంటే కోటకి పూర్తిగా రక్షణ అన్నీ ఉంటాయి. అందుకే దుర్గములో రాజు హాయిగా పడుకోగలడు, ఇంకెక్కడ పడుకోలేడు. శత్రువులు దుర్భేద్యం, ఇది ఒక దుర్భేద్యం. మనకి అలా దుహు శబ్దాలతో మరొకటి వచ్చింది, ఏ ఒక్కరు ఎదుర్కొనలేరు. అందుకే దుర్గా శబ్దం ఏంటంటే ఏ ఒక్కరు ఎదుర్కొనలేరు ఆ తల్లిని. ఆ తల్లి ఎవరినైనా ఎదుర్కొనగలదు, కానీ ఆ తల్లిని ఏ ఒక్కరు ఎదుర్కొనలేరు. అలాంటి శక్తి ఆవిడ. అందుకే కోటని చేరితే ఎంత క్షేమం లభిస్తున్నదో దుర్గమ్మను ఆశ్రయిస్తే అంత క్షేమం లభిస్తున్నది. అందుకే దుర్గా అంటే నేను చిట్ట చివరికి మనం చెప్పుకున్న అర్థం ఆశ్రయ శక్తి. అసలు శ్రీ అంటేనే ఆశ్రయ శక్తి అన్నాం కనుక దుర్గా అనేది దానికి మరొక పర్యాయ పదం అవుతున్నది. కనుక దుర్గా అనగా ఆశ్రయ శక్తి. దుర్గము ఎలా కాపాడుతున్నదో అలా కాపాడుతున్నది. అందుకు కర్మఫలం కోసం యజ్ఞములు చేసేవారికి కర్మఫల ప్రదాయనిగా అనుగ్రహిస్తున్నది కర్మకాండ యందు. ఆ తల్లే ఉపనిషత్తులు యందు బ్రహ్మ విద్యగా ప్రకాశిస్తున్నది. అక్కడ కర్మఫల ప్రదాయిని, ఇక్కడ బ్రహ్మ విద్యా స్వరూపిణి, రెండు దుర్గయే. అందుకు ఉపనిషత్తుల్లో ఉమా హైమవతి బహుశోభమానానికేనో ఉపనిషత్తులో చెప్పబడ్డ ఆ తల్లే ఇక్కడ దుర్గమ్మ. అందుకు దుర్గని రెండు విధాలుగా మనం తెలుసుకుంటాం. అందుకు ఉపనిషత్ ప్రతిపాద్యమైన తత్వము అంత తేలిగ్గా పొందలేనిది, మోక్షం కూడా అంత తేలిగ్గా పొందలేనిది, అత్యంత కష్టసాధ్యం. బహూనాం జన్మనామంతే జ్ఞానవాన్ మాం ప్రపద్యతే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభ. అత్యంత కష్టం ఆ సర్వవ్యాపకమైన బ్రహ్మతత్వాన్ని తెలుసుకోవడం. ఆ సుదుర్లభ అని అక్కడ ఏం చెప్పాడో అదే ఇక్కడ దుర్లభ దుర్గమ. పరిశీలించుకోండి ఎంత చక్కగా అన్వయింపబడుతున్నదో. అందుకు సుదుర్లభ అని గీతలో చెప్పిన వాక్యమే ఇక్కడ దుర్లభ. అటువంటి దుర్లభమైన దుర్గమమైన పరతత్వము దుర్గా. కనుక దుర్గా అనగానే కేవలం అసుర సంహారం చేసే ఒకానొక ప్రతాపమూర్తి అని మాత్రమే అర్థం ఉంటే దాంతో తృప్తి పడకూడదు. ఈ అర్థంలోకి మనం ప్రవేశించాలి. అందుకు దుర్గా అనే భావం ఇంత పరతత్వ స్ఫురణతో మనకు చెప్పబడుతున్నది. దుర్లభ దుర్గమా దుర్గా. ఇప్పటి వరకు దుర్గా విషయం మనకి ఎన్ని చెప్పుకున్నాం. ఆ నామంలో ఇంకా చాలా అర్థములు ఉన్నాయి, కొన్ని మాత్రమే మనం ఇక్కడ ప్రస్తావన చేసుకున్నాం. పరతత్వ పరంగాను ఉపాసకుడికి అభీష్టములు ఇచ్చేటప్పుడు దుహు అని ఏవి చెప్పబడుతున్నాయో వాటన్నిటినీ తొలగిస్తున్నదా తల్లి. అవి ఏమిటి దుహు అంటే? నిన్న చెప్పుకున్నవి దుర్మార్గము, దుర్గతి, దుష్టత్వము, దురాచారము, దురితము, దుస్సాధ్యము. ఇలా దుహు దుహు అనేవైతే దుఃఖము ఇత్యాదులన్నీ కూడా తొలగించే తల్లి దుర్గా అనే మాటని వివరించుకుంటూ దైత్య మహావిఘ్న భవబంధ కుకర్మ శోక దుఃఖ నరక యమదండ జన్మ పరంపర మహాభయ రోగ మొదలైన దుర్గతులను తొలగించే దుర్గా. ఇది దుర్గా శబ్దానికి మనం నిన్న చిట్ట చివరిగా చెప్పుకున్న అర్థం. అంతేకాదు, దుర్గముడనే రాక్షసుడిని వీడు సంహరించిందట.
ఆ సంహరించినప్పుడు అమ్మవారి శతాక్షి విశాలాక్షిగా వచ్చింది. మన దేవి వైభవం చెప్పుకున్నప్పుడు చెప్పుకున్నాం. ఆ దుర్గముడనే రాక్షసుడిని సంహరించడం చేతనే దుర్గాదేవి అయ్యిందని దేవీ భాగవతం చెప్తున్నది, సప్తశతి మనకు చెప్తున్నది. తథైవ చ వధిష్యామి దుర్గమాక్షం మహాసురం దుర్గాదేవీతి విఖ్యాతం తన్మే నామ భవిష్యతి అని. అంతేకాదు, తాం దుర్గాం దుర్గమాం దేవీం దురాచార విఘాతినీం నమామి భవభీతోహం సంసారార్ణవతారిణీం అని మనకి అమ్మవారు ఉపనిషత్తులో చెప్తున్నటువంటి మంత్రం ఇది. తాం దుర్గాం దుర్గమాం దేవీం దురాచార విఘాతిని, అక్కడ వేదంలో భాగం ఇది. ఆ భాగం యథాతథంగా ఇక్కడ తీసుకురాబడింది. అందుకే లలితా సహస్రం చదువుతుంటే వేదాలు ఉపనిషత్తులు అన్ని కలిసిపోయి మనకి వస్తూ ఉంటుంది. అలాంటి తల్లిని నేను ఎందుకు శరణు వేడుతున్నాను? నమామి భవభీతోహం సంసారార్ణవతారిణి. ఆ తల్లి సంసార సముద్రం నుంచి దాటివేస్తుంది. భవభీతుణ్ణైన నేను అమ్మని శరణు వేడుతున్నాను. అంటే ఆ తల్లి ఆశ్రయిస్తే ఇచ్చే ఫలితం ఏంటి? సంసార సముద్రం నుంచి దాటించుతుంది. అంత గొప్పగా ఎవరు దాటించలేట. కొంతమంది నేను సగం దాటిస్తానండి, అక్కడ ఇంకెవరైనా వస్తారు, అక్కడ నుంచి తీసుకెళ్తారని. కానీ ఈవిడ దాటిస్తే సుతరసి తరసే నమః. ఈవిడ దాటించితే సంపూర్ణముగా దాటించేస్తుంది. నమ ప్రతరణాయ చ ఉత్తరణాయ చ. ఆ దాటించడం ఒక ఉత్తమ స్థితి నుంచి మరో ఉత్తమ స్థితికి తీసుకువెళ్ళడం ప్రతరణ. ఉత్తరణం అంటే మళ్ళీ వెనక్కి రావాల్సిన అవసరం లేకుండా మోక్షాన్ని ఇవ్వడం. అది దుర్గమ్మ యొక్క అనుగ్రహం. ఆ తారిణీ శక్తి ద్వారా మనం తెలుసుకుంటున్నాం. యస్యా పరతరన్నాస్తి సైషా దుర్గా ప్రకీర్తిత. ఇది కూడా అమ్మవారి దేవి అథర్వశీర్ష వాక్యంలో మనకు కనబడుతున్నది. ఆ సూక్తముల్లో చెప్తున్నారు వేదమునందు, యస్యాహ పరతరన్నాస్తి సైషా దుర్గా ప్రకీర్తిత. ఎవరికి మించిన పరతత్వం మరొకటి లేదో ఆవిడ దుర్గా. ఇప్పుడు ఇన్ని అర్థాలు ఆ అమ్మ నామం అన్నప్పుడు మనకు తెలిస్తే పులకించాలండి. అమ్మ ఇంత అర్థముందా నీ నామంలో అని ఆ దుర్గానామాన్ని విడిచిపెట్టకుండా పఠించుకోవాలి. ధీ బలాది భయే దుర్గే తారితా రిపు సంకటే దేవాశక్రాదయో ఏన తేన దుర్గా ప్రకీర్తిత అని వివరిస్తున్నారు ఇక్కడ. నిజానికి ఈ బాధల నుంచి బయట పెట్టడం మనకే కాదు, దేవతలకు కూడా. అందుకు మీకు ఎప్పుడైనా కష్టం వస్తే మీకు నేను ఇచ్చిన శక్తితో మీరు దాటగలరు. మీకు ఇచ్చిన శక్తి అంటే ప్రతివాడు నది నుంచి తెచ్చుకున్న నీరు నదిదే అయినా పరిమితం, అది కొంతవరకు సరిపోతుంది. ఒక్కొక్కప్పుడు మన ఇంట్లో నీళ్లు నింపుకుంటాం, పెద్ద మంట పట్టుకుంది, ఉన్న నీళ్లు చాలవు, అప్పుడు ఏం చేస్తాం? మళ్ళీ పెద్ద ట్యాంకును ఆశ్రయించాల్సిందే. అలాగే దేవతలు కూడా లోకంలో ఏవైనా ప్రమాదాలు ఏర్పడినప్పుడు వాళ్ళ శక్తితో వాళ్ళు నియంత్రిస్తారట. ఒక్కొక్కప్పుడు వాళ్ళ శక్తి కూడా దాటిపోతే అప్పుడు నేను వస్తానంది అమ్మవారు. అందుకే దేవకార్య సముద్యత అనే మాట దుర్గాదేవి గురించి చెప్పినప్పుడు కూడా వివరిస్తున్నారు సరిగ్గా. అందుకే దేవానాం కార్యసిద్ధ్యర్థం ఆవిర్భవతి సా యదా.
ఆవిడ ఎప్పుడెప్పుడు దేవతల కార్యం ఉన్నదో అప్పుడు వస్తూ ఉంటుంది. కానీ అప్పుడు వచ్చింది కనుక అప్పుడే ఆవిడ ప్రత్యక్షమైంది, అప్పటి నుంచి ఉందని చెప్పడానికి లేదుట. అందుకే ఉత్పన్న అయినప్పటికీ సా నిత్యాప్యభిధీయతే అని చండీ సప్తశతిలో మనకి అమ్మవారి గురించి వివరిస్తున్నారు. ఇక్కడ నుంచి వరుసగా సప్తశతి మంత్ర రహస్యములన్నీ చెప్పబడ్డాయండి. అందుకే లలితా సహస్రనామ స్తోత్రం ఒక్కటి పట్టుకుంటే ఇందులో మీకు అమ్మవారి అన్ని రూపాలు కనబడతాయి. అమ్మవారి రూపాలు ఏమిటి? అమ్మ అని అంటున్నాం కానీ ఉపనిషత్తు ప్రతిపాదించిన పరబ్రహ్మమే. పరబ్రహ్మ రెండు రూపములు నిన్ననే చెప్పుకున్న ఉపాస్య బ్రహ్మ, జ్ఞేయ బ్రహ్మ, అంటే సగుణ నిర్గుణ బ్రహ్మముగా అమ్మవారు ఇక్కడ ఆవిష్కరింపబడుతున్నారు. అందుకే సంపూర్ణ శాస్త్రం. ఇటువంటి ఆ తల్లి దుఃఖ హంత్రీ సుఖప్రద. ఇప్పుడు ఈ రెండు నామాల గురించి చూడాలి. అమ్మవారి ఆరాధన మనకిచ్చేటువంటి ఫలితం ఏమిటి? దుఃఖ హంత్రి సుఖప్రద. ఇవి వినడానికి చాలా బాగుంది కదా. అమ్మవారిని ఆరాధిస్తే లభించేది దుఃఖ హంత్రి సుఖప్రద. అప్పుడు దుఃఖం అంటే ఏమిటి, సుఖం అంటే ఏంటో చూడాలి. ఖమ్ అనే శబ్దానికి అనేక అర్థములున్నాయి, ఇంద్రియములని, ఆకాశమని అని. ఇంకొక అర్థం అనుభవం అని అర్థం. భరించలేని అనుభవం అయితే దుఃఖం, హాయి అయిన అనుభవం అయితే సుఖం. ఖమ్ అంటే ఇది. అందుకు దుఃఖం, ఈ తల్లి దుఃఖాల్ని పోగొడుతుందట. దుఃఖాలు ఎన్ని రకాలు అదొకటి చెప్పుకోవాలి. ఒక్కొక్కడికి ఒక్కొక్కడు దుఃఖం అండి. చిన్నపిల్లవాడికి చాక్లెట్ దొరకకపోతే పెద్ద దుఃఖం అది. అది కానీ ఇచ్చేస్తే పెద్ద సాధించినట్లు. అప్పుడు మనం వాడిని చూసి పాప సిల్లి దుఃఖం వాడిది అంటామా లేదా? అలాగే మనకంటే జ్ఞానులకి మన దుఃఖాలన్నీ సిల్లీగానే కనబడతాయి. ఎందుకంటే మనం వేటు కోసం ఏడుస్తున్నాము, ఎంత అర్థరహితమో ఆ దశలో అర్థం కాదు. చిన్నపిల్లవాడికి చాక్లెటే జీవిత పరమార్థం, అప్పుడు వాడికి చెప్పినా అర్థం కాదు. అలాగే మనకు కూడా కొన్ని స్థాయిల్లో అర్థం కాదు. ఇంకా అర్థం ఏంటంటే చెప్తే హాయిగా మరో స్థితికి వెళ్ళిపోతాం మనం. అందుకే దుఃఖం అనేది ఒక్కొక్క స్థాయిలో ఒక్కొక్కటి ఉంటుంది. అందుకే వివేకవంతుడికి దుఃఖం అంటే ఏమిట్రా అని అడిగితే గొప్ప మాట చెప్తాట. ఇవన్నీ మనం లోకంలో పాకు దుఃఖం నుంచి బయట పెట్టించమ్మా అని అమ్మని అడిగితే తప్పకుండా బయట పెడుతుందండి, అందులో సందేహం లేదు. ఎందుకంటే తల్లే పిల్లవాడికి కూడా చాక్లెట్ ఇవ్వాలి, కానీ జీవితాంతం చాక్లెట్ తింటూ బతుకురా అని ఆశీర్వదించదు, అంతే కదా. అందుకు తల్లిస్తుంది తప్పకుండా మనకు కూడా ఈ కష్టాల నుంచి బయట పెట్టడం. దారిద్ర్య దుఃఖ భయహారిణి కాత్వదన్య, దారిద్ర్య భయం, ఇంకా ఆరోగ్య భయం, ఏదవనండి నిరత్యయ చెప్పినట్టు ప్రాణాపాయ, విద్యాపాయ, ఆరోగ్యాపాయ, ధనాపాయ, ఇలాంటి అపాయములన్నిటి నుంచి బయట పెట్టేస్తుంది నిరపాయ నిరత్యయ. అటువంటి తల్లి, సందేహం లేదు. కానీ అసలైన దుఃఖం ఒకటి ఉందిట. ఏ దుఃఖం తొలగితే మరి దుఃఖం రాదో అది కావాలండి. మిగిలినవన్నీ కూడా ఒక దుఃఖం తొలగుతుంది, మరొక దుఃఖం సిద్ధంగా ఉంటుంది, అది ఖాళీ అయితే ఇది రావడానికి. అందుకు లోకంలో దుఃఖనాశనం ఎప్పుడు జరుగుతుంది? ఇది పెద్ద ప్రశ్నే కదా. అందుకు దుఃఖహంత్రి అన్నప్పుడు పరిపూర్ణంగా చెప్పాలి అర్థం.
ఏదో అనారోగ్య దుఃఖమో లేదా దారిద్ర్య దుఃఖమో భయ దుఃఖమో ఇవి మాత్రమే కాదు, అత్యంతిక దుఃఖం అని ఒకటి ఉందిట. ఈ అత్యంతిక దుఃఖనాశనము చెయ్యగలిగేది దుఃఖ హంత్రి అన్నారు ఇక్కడ. అత్యంతిక దుఃఖం అంటే ఏమిటి? ఇది ఉపనిషత్తులు ప్రతిపాదిస్తున్నాయి. ఆత్యంతిక దుఃఖం గురించి చెప్తూ తదత్యంత విమోకో అపవర్గ అని గౌతమ మహర్షి అపవర్గము అంటే మోక్షం అంటే ఏమిటో చక్కగా చెప్తూ అపవర్గము అంటే అత్యంతక విమోక అన్నాడు. విమోక అంటే విడుదలట. అత్యంత విమోక, ఏది ఏ విముక్తి దొరికితే మరి ఏ విముక్తి అక్కర్లేదో ఆ విముక్తి, దాని విముక్తి, ముక్తి, మోక్షం, అదే అర్థం. అత్యంతిక దుఃఖనాశనము అంటే మోక్షము అని అర్థము. అది దొరికే వరకు ఏవో ఒక దుఃఖాలు ఉంటూ ఉంటాయండి. సంసారం ఒక పెద్ద దుఃఖం, దాంట్లో ఇవన్నీ చిన్న చిన్న దుఃఖాలు. మనకు సామెత ఉంది, గొంగట్లో తింటూ వెంట్రుకలు ఎరుకోవడం అనేది. అలాగే మనం ఉన్నదే దీంట్లో ఒక దుఃఖం తీస్తాం, ఒక దుఃఖం తీస్తాం, ఎన్నెన్ని తీస్తాం, మొత్తం అన్నీనే. అయితే మనకి దుఃఖోపశమనం కలిగినప్పుడు ఒక ఆనందం కలుగుతుంది. కానీ ఈ దుఃఖోపశమనం ఎలాంటిదంటే రెండు కొరడా దెబ్బల మధ్య ఉన్న రిలీఫ్ లాంటిది అయ్యా అని చెప్పాడు ఒక ఆయన. అలాగే మనకి ఇది పోతే అది, అది పోతే అది, ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది. అసలైంది ఏమిటయ్యా అంటే ఈ ఉపాధి తాదాత్మ్యం అనే అజ్ఞానం పోతేనే అసలైన మోక్షము, అసలైన దుఃఖనాశనము. అంతవరకు ఏదో ఒకటి తప్పదు. ఎందుకంటే దుఃఖించే లక్షణం కలిగిన దాంట్లో కూర్చొని అదే నేను అనుకుని దానికి దుఃఖం రాకూడదు, దుఃఖం రాకూడదు అంటే రాకుండా ఎలా ఉంటుంది అంటే దాని స్వభావమే దుఃఖం. అందుకు ఆ స్వభావ సిద్ధంగా ఉన్నటువంటి అజ్ఞానం అనేటువంటిది, ఉపాధి జరిగిన దుఃఖం ఏదైతే ఉందో దాన్ని తొలగించుట. అందుకే గౌతమ మహర్షి చెప్పిన అత్యంతిక విమోకో అపవర్గ అన్నాడు. ఇది అపవర్గం అండి. అపవర్గం వర్గాలను తొలగిస్తుంది. వర్గము అంటే మళ్ళీ భేదములు వచ్చేసాయి, ఆ భేదాలన్నీ తొలగిస్తుంది కనుక మోక్షానికి అపవర్గము అని పేరు. ఎందుకంటే ధర్మార్థ కామములనే వర్గములు తొలగిన తర్వాత ఉండేది మోక్షం. ఇంకా గట్టిగా మాట్లాడితే మోక్షం కలిగింది అనుకున్నా అజ్ఞానమే అంటాడు గీతలో స్వామి. మోక్ష సన్యాస యోగం. మోక్షం కలిగింది అంటే కలగడం అంటే సహజంగా ఉన్నది మోక్షం అనేది. అందుకు అసలు మోక్షం కలిగే మోక్షం కలిగింది అన్నట్ట. అప్పుడు అంటాడు ఇదంతా ఇంతవరకు కల్పితమే, బంధము మోక్షము కళ్ళు కూడా కల్పితమే, మోక్షం అనేది సహజ స్థితి. ఇదే రమణ మహర్షి నీ సహజ స్థితులు నీవు ఉండన్నాడు. చాలా పెద్ద సబ్జెక్టులండి. కనుక ఈ వర్గములన్నీ దాటిన తర్వాత స్థితే అసలైన మోక్ష. అపవర్గము, వర్గములు తొలగునది అని. అలాగే పవర్గము లేనిది అపవర్గం అన్నాడు. పవర్గము, పవర్గం అంటే పాపబాభామ, అది లేనిదిట. పాపబాభమ లేనిదంటే ఏంటో చూడండి, పాపము పుణ్యము, అదేవిధంగా ఫలము. పాప పాప అన్నప్పుడు పా శబ్దానికి పాపము పుణ్యము, ఫలము. అలాగే బా బంధము, భ భయము, మా మరణము అన్నాడు ఇక్కడ. అందుకే ఈ ఐదు లేనిదేదో అది అపవర్గం అండి. ఇప్పుడు తెలిసిపోయింది కదా, పాపము పుణ్యము ఫలము బంధము భయము మరణము లేని స్థితి అపవర్గము. ఆ అపవర్గం లభిస్తేనే పూర్తి దుఃఖనాశనము అని అర్థం.
అలాంటి దుఃఖనాశన స్థితి ఇవ్వగలిగేది ఈ తల్లి ఒక్కరే. మోక్షప్రదాయని గనక దుఃఖ హంత్రి అనగానే లౌకికంగా కష్టాలు దుఃఖాలు తొలగిస్తుందని అర్థం చాలా సామాన్య అర్థం. పరమార్థం ఏంటి? మోక్షప్రదాయిని. ఆ మోక్షమే అసలైన సుఖం. ఆ సుఖం కలిగిస్తోంది కనుక సుఖప్రద, దుఃఖ హంత్రి సుఖప్రద. ఇది ముందు చిన్నప్పుడే చెప్పినప్పుడు మనకి ఇది కష్టం కలిగితే దుఃఖం తొలగిస్తుంది, సుఖం కలిగిస్తుంది అంటే చాలు, అప్పటికదే అర్థం. ఇది కాదని కాదు, దాని పైది కూడా ఉన్నదని చెప్పడం. ఇక్కడ మోక్షాన్ని ఇస్తున్నది, మోక్ష రూపమైన భూమా అనబడే బ్రహ్మానంద సుఖమని ఇస్తున్నది అని, ఆత్మజ్ఞానం అనే సుఖమని ఇస్తున్నది. అదే సుఖం రెండు విధములని చెప్పారు ఇక్కడ. అది విషయ సుఖం, పరమ సుఖం అని. విషయ సుఖము అంటే లోకాల్లో ఉన్న విషయాలతో మనం పొందే సుఖాలన్నీ విషయ సుఖాలు. ధనంతో పొందే సుఖం, ఆరోగ్యంతో పొందే సుఖం, ఇవి అవసరమే లోకయాత్రకి, ఇవన్నీ కావాలి కనుక ఇవి ఇస్తున్నది ఆ తల్లి. పరమ సుఖమైనటువంటి మోక్షాన్ని ఇస్తున్నది. అంటే దుఃఖ హంత్రి సుఖప్రద అనేది ఒక అత్యద్భుతమైనది. అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానస్వరూపమైనటువంటి మోక్షాన్ని ఇస్తున్నది. అందుకు ఉపనిషత్తు చెప్తోంది, దుఃఖే నాత్యంతశ్చరతి ఇతి అని శృతివాక్యం ఇక్కడ. అందుకు దుఃఖం యొక్క సంపూర్ణ నాశనమే మోక్షం గనక అది కలిగించే తల్లి.